సార్, పంచాయతీరాజ్ వ్యవస్థనే జగన్ గారు సర్వనాశనం చేసి పంచాయతీరాజ్ నిధులన్నీ కూడా డైవర్ట్ చేశారని ఒక ఆరోపణ చేశారు. దాని మీద మీ సమాధానం?
ఇప్పుడు ఏదైతే మీరు పెట్టినటువంటి నిజంగా ఉపాధి హామీ కూలి పనులు ఈ రోజు కొత్తగా ఏమి
పంచాయతీరాజ్ నిధులను డైవర్ట్ చేశారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు?
పంచాయతీరాజ్ నిధులు గతంలో కూడా జరిగినటువంటి విషయాలు ఏమిటంటే, నారా చంద్రబాబు నాయుడు గారి టైంలో ఏదైతే ఈ రాష్ట్రంలో ఎలక్ట్రిసిటీ బిల్స్ కట్టాల్సిన పరిస్థితి ఉందో, ఆ యొక్క ఎలక్ట్రిసిటీ బిల్స్ అన్ని కూడా అప్పుడు ఏదైతే కట్టలేదో ఆ ఎలక్ట్రిసిటీ బిల్స్ ఆ పంచాయతీకి సంబంధించి డైరెక్ట్ గా కేంద్ర ప్రభుత్వమే తీసుకునేటువంటి కార్యక్రమం చేసింది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆయన వచ్చి దీనిలో డైవర్ట్ చేసింది అయితే ఏమీ లేదు. అంతకు ముందు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదనేటువంటి మీరు నిరూపిస్తే ఇప్పుడు మేము కూడా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అంచేత పంచాయతీ నిధులే కాదు, ప్రభుత్వానికి ఆ రకమైన వెసులుబాటు ఎక్కడైనా ఉంటే ఆ రకమైన వెసులుబాటు తీసుకుంటారు తప్ప పంచాయతీ నిధులు ప్రత్యేకంగా డైవర్ట్ చేసింది అయితే ఏమీ లేదు.
మన ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టు గడిచిన ఐదేళ్లలో మీరు ఎంత శాతం పూర్తి చేశారు?
యాక్చువల్గా మీరు ఏదైతే పోలవరం గురించి అడుగుతున్నారో పోలవరం విషయంలో మీ అందరికీ కూడా తెలుసు. ఏదైతే ఆ రోజున కమిషన్ల కక్కుర్తి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 2019 ఎలక్షన్లో కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అందులో వచ్చే కమిషన్ల కోసం కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తామని చెబితే ఆయన వకల్తా పుచ్చుకుని దాన్ని ఆయన మీద వేసేసుకుని 2014 రేట్లకి ఎస్ఎస్ఆర్ రేట్లకి ఒప్పుకుని ఎంతో కొంత డబ్బు వస్తే అందులో కమిషన్ వస్తున్నటువంటి కక్కుర్తితో ఏ పనులైతే మిగులుతాయటువంటి ఎర్తర్కులు మాత్రం చేసి పక్కాగా కన్స్ట్రక్షన్ ఉండేటువంటి అన్ని కూడా పక్కన పెట్టి పోలవరాన్ని భ్రష్టు పట్టించినటువంటి వాడు నారా చంద్రబాబు నాయుడు గారు. దానివల్లే ఈరోజు మరి సుమారు అనేక మీటర్లతో వెళ్లాల్సిన ప్రవాహం అంతా కూడా కేవలం 13 మీటర్లతో ఆ ప్రవాహం అంతా వెళ్ళడం, వరదలు రావడం, ఆ ప్రవాహం ఆ సందర్భంలో వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి వాల్స్ అన్ని డయాఫ్రమ్ వాల్ కానీ అన్ని కూడా డ్యామేజ్ అయ్యింది. దానికి పూర్తి బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారే వహించాలి. అంచేత ఏదైతే
మీరు ఎంత శాతం పూర్తి చేశారు? మీరు ఎంత శాతం పూర్తి చేశారు?
అక్కడ ఉన్నటువంటి మెజారిటీ ఆఫ్ the portion ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, రాజశేఖర రెడ్డి గారి టైంలో, కాంగ్రెస్ పార్టీ టైంలో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే పూర్తి చేయడం జరిగింది. కేవలం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పర్సంటేజ్ అయితే మీకు చెప్తున్నా, ఏదైతే 95 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడి నుంచి ప్రజలను అక్కడ తీసుకెళ్లి ఆయన పేరు మీద అక్కడ భజన చేయించడానికి పోలవరాన్ని ఉపయోగించుకున్నాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు చేసింది అయితే ఏమీ లేదు. అక్కడ గేట్లు ఏర్పాటు చేసింది కానీ లేదా అక్కడ ఉన్నటువంటి గేట్లు 24 గేట్లు మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే అవన్నీ ఏర్పాటు చేసి చేసిన తప్పుల్ని సరిచేసి చేసేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఎంత పర్సంటేజ్ చేసామనేటువంటిది తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో ప్రజలకే తెలుస్తుంది. ఇవాళ జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా కేవలం ఏమీ చేయలేననేటువంటి ధోరణితో ఆయన చేసిన పొరపాట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టి తప్పించుకునే ప్రయత్నం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
మనకి వ్యవసాయ ఆధారం కదండి.
ఏరియా అంతా కూడా డ్రైనేజీ వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్. గడిచిన ఐదేళ్ళలో లాస్ట్ గత 2 సంవత్సరాలకి ఎక్కడ డ్రైనేజీ శుభ్రం చేసిన దాఖలా సార్, ఒకసారి వినండి.
మీరు అన్నట్టు వాస్తవంగా
దానివల్ల మొన్న 15 రోజులు వర్షాలకి చాలా మునిగిపోయినన్ని కూడా గతంలో అంటే మీ ప్రభుత్వ హయాంలో డ్రైనేజీ శుభ్రం చేయకపోవడం వల్ల అనేక వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. దీనికి మీ సమాధానం?
మీరు అన్నట్టు యాక్చువల్గా ఈ డ్రైనేజీ వ్యవస్థ గతంలో తవ్వాలి, మీరు అన్నట్టు మునిగిపోతున్నాయి, చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితి. గతంలో మరి ఏదైతే చెన్నారెడ్డి గారి టైంలో ఒకసారి డ్రైన్లు, మరుగు డ్రైన్లన్నీ కూడా తవ్వేటువంటి కార్యక్రమం చేశారు. తదుపరి వచ్చిన ప్రభుత్వంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు 16,342 కోట్ల రూపాయలు మోడర్నైజేషన్ ఆఫ్ డెల్టా సిస్టమ్స్ కి రాజశేఖర రెడ్డి గారు మంజూరు చేశారు. కానీ తదుపరి మళ్ళీ ఆయన ప్రభుత్వం ఇది అవ్వడం, ఆ నిధులన్నీ కూడా మురిగిపోవడం, పక్కన పెట్టే కార్యక్రమం చేశారు. కాబట్టి మీరు అనుకున్నట్టు ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ చాలా ప్రాధాన్యమైనటువంటిది. ఆ ఇరిగేషన్కి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో తదుపరి జరిగాయి. తర్వాత ఉన్నటువంటి నిధుల యొక్క ఇబ్బంది వల్ల కొంత తగ్గించి జరిగినప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో వీలైనంత వరకు 1-2 చోట్ల ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వాటిని సరిచేసే కార్యక్రమం చేశాం. కానీ మీరు అనేటువంటిది మొత్తం మోడర్నైజేషన్, డెల్టా మోడర్నైజేషన్ చేపట్టినప్పుడే పూర్తి స్థాయిలో పనులు జరుగుతాయి. ఈలోపు ప్రతి సంవత్సరం జరిగేటువంటిది అప్పుడు మీరు అన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో జరిగిన, ఏది జరిగినా తూడు నిర్మూలన చేసి మరి తాత్కాలికంగా అక్కడ ఉన్నటువంటి రైతులకి మునిగిపోకుండా చేసే కార్యక్రమాలు చేశారు. అంచేత శాశ్వతమైన కార్యక్రమం దీని మీద తీసుకోవాలి. అది వేల కోట్ల రూపాయలు ఇంక్లూడ్ అయి ఉంటుంది తప్పనిసరిగా. మరి ఏదైతే మీరు అడుగుతున్నారో ఆ విషయం వాస్తవమైంది. ఈ మర్రి చెన్నారెడ్డి గారు చేసిన తర్వాత మళ్ళీ ఉన్నటువంటి మరుగు కాలంలో ఈ ప్రభుత్వం ఇంకా ఆ యొక్క నిధులు వెసులుబాటు లేక ఏ ప్రభుత్వం చేపట్టలేదు. వీలైన త్వరలోనే ఈ ప్రభుత్వం చేయాలని కోరుతున్నాం.